Welcome to BT News.
Hanumakonda జిల్లా పరకాల బీజేపీ కార్యాలయాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు. కాకతీయ విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఈ నెల 29న పరకాలకు చేరుకోనున్న కాకతీయ బస్సు సంకల్ప యాత్ర ముఖ్య అతిథిగా పాల్గొననున్న రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరకాలకు చేరుకుని అమరవీరులకు నివాళులు అర్పించిన అనంతరం బస్టాప్ వద్ద కార్నర్ మీటింగ్ తెలిపిన భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు doctor Pesaru Vijay Chander Reddy, doctor Pagadala Kaliprasadarao, Parakala contestant BJP MLA అభ్యర్థి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్, గుజ్జుల సత్యనారాయణ, మంద ఐలయ్య, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈసారి 400 అనుకుంటున్నాం. 400 కాకుండా 370 మా ఒక ఫిక్స్డ్ పెట్టారు మా నాయకులు మోడీ గారు, అమిత్ షా గారు. ఒక సెంటిమెంట్ 370 ఆర్టికల్ రద్దు చేసాం. ఆ ఉద్దేశం 370 సీట్స్ మాకు కంపల్సరీ రావాలని ఒక టార్గెట్ పెట్టి దానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ, అమిత్ షా గారి సారథ్యంలో సాధించిన విజయాలను మేము ప్రజలకు చేరవేసే ఉద్దేశంలో ఈ రోజు దేశం యావత్తు దేశం మీద తిరుగుతున్న భారతీయ జనతా పార్టీ రామచంద్రుని వారి సన్నిధి నుంచి భద్రకాళి అమ్మవారి సన్నిధికి చేరడానికి 3 క్లస్టర్లు ఖమ్మం, మహబూబాబాద్, అలాగే వరంగల్ పార్లమెంట్ కలుపుతూ ఈ రథయాత్ర సాగుతుంది. దానికి అనుగుణంగా ఈ మన పరకాల నియోజకవర్గానికి 29 నాడు సాయంత్రం 6 గంటలకు రేగొండ అంటే భూపాలపల్లి నియోజకవర్గం నుంచి మన నియోజకవర్గంకి ఎంటర్ అవుతుంది. ఆ రోజు 6 గంటలకు ఎంటర్ అయిన తర్వాత ఈ పరకాలకు మీకు తెలుసు పోరాటాల పురిటిగడ్డ, ముఖ్యంగా అమరదానం వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ నివాళులు అర్పించినాకనే తర్వాత బస్టాండ్ కూడి లోపల కార్నర్ మీటింగ్ పెట్టి ఈ 10 ఏళ్ల లోపల భారతీయ జనతా పార్టీ అమిత్ షా, మోడీ గారి సారథ్యంలో సాధించిన విజయాలను ప్రజలకు మేము చేరవేయడానికి మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు వస్తున్నారు. దానికి అనుగుణంగా మీ ప్రెస్ మిత్రులు తెలియజేయడంగా
అవకాశమే లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటి వరకు 10 సంవత్సరాల లోపల మోడీ గారు చేసిన పాలనను చూసిన తర్వాత వారు అందరికీ ఇల్లు కావాలనే ఆలోచన చేసిండ్రు, అందరికీ ఆరోగ్యం కావాలనే ఆలోచన చేసిండ్రు, అందరికీ విద్య కావాలనే ఆలోచన చేసిండ్రు. అన్నింటికంటే ముఖ్యంగా దేశం లోపల ఉన్న ప్రతి ఒక్క పౌరునికి కూడా చిన్న పిల్లవాడు ఆలోచన కలిగి చూస్తే ఒక విషయాన్ని అవగాహన చేసుకోగలిగే అంత వయసున్న పిల్లవాడి దగ్గర నుంచి అతి పెద్ద వయసున్న వాళ్ళ వరకు కూడా ఒక మానసిక స్థైర్యాన్ని ఇచ్చేందుకోసం అని చెప్పేసి వారు శ్రీకృష్ణ నగరానికి సముద్ర గర్భం లోపలికి వెళ్లి ఆయన అందరికీ కూడా చాటి చెప్పింది. అంటే మన సంకల్పం దృఢంగా ఉండాలి, మనం ధైర్యంగా ఉండాలి, మనం అప్పుడే ఏదైనా చేయగలుగుతాము. ఈ దేశాన్ని ప్రపంచ దేశాల లోపల నంబర్ 1 గా నిలబెట్టాలంటే, మొదటి స్థానం లోపల నిలబెట్టాలంటే మనకు లక్ష్యము, మన దీక్ష, మన తపన అన్ని కూడా మన ప్రజలను క్షేమంగా చూసుకునేటట్టు ఉండాలి. వారందరూ కూడా అన్ని విధాల క్షేమంగా ఉండాలనే ఆలోచనతోటి ఈ 10 సంవత్సరాల కాలాన్ని వారు పరిపాలించిన విధానాన్ని చూసిన ప్రజలు ఈ రోజు మోడీ గారు అయితే తప్ప భారతదేశానికి ప్రపంచ దేశాల లోపల అగ్రస్థానం లభిస్తుందనే ఆశ లేదు, ప్రత్యామ్నాయం లేదు అని చెప్పేసి నిర్ణయించి ఏకపక్షంగా ఈ రోజు నరేంద్ర మోడీ గారిని గెలిపించేందుకున్నారు. ఇక్కడ అభ్యర్థులు ఎవరు అనే ఆలోచన లేదు, ఎవరు నిలబడతారు అనే ఆలోచన లేదు. మీరు ఏ రాష్ట్రంలో అడగండి, ఏ స్థానంలో అడగండి, ఏ ఊళ్ళో అడగండి, ఏ గల్లీలో అడగండి, మీరు ఓటెవరికి వేస్తారు అని అంటే నరేంద్ర మోడీ గారికి కమలం పువ్వు గుర్తు వేస్తాము అని చెప్తున్నారు. అంటే ఒక నాయకుడు.
విజయ సంకల్ప యాత్ర, దీని పేరు కాకతీయ విజయ సంకల్ప యాత్ర, ఈ క్లస్టర్ పేరు. దీంట్లో భద్రాచలంలోని రాములవారి సన్నిధి నుంచి మొన్న మొదలైంది. ఈరోజు ఖమ్మం నుంచి, రేపు మహబూబాబాద్ నుంచి, ఎల్లుండి మన పార్లమెంట్ వరంగల్ పార్లమెంట్ లో అడుగెడుతుంది. భూపాలపల్లి నుంచి మన దగ్గరికి సాయంకాలం పరకాల పట్టణానికి 29 సాయంకాలం 6 గంటలకు వస్తుందని ఇంతకుముందు మన యాత్ర ప్రముఖుడు అక్కడ కాళీప్రసాదరావు గారు చెప్పారు. ముఖ్య అతిథిగా మన ఇప్పుడున్న సమాచారం మేరకు మన రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి గారు వస్తున్నారు. స్పష్టత ఇచ్చి 100 రోజుల లోపల మీరు 6 గ్యారంటీలు మీరు నెరవేరుస్తామన్నారు. కానీ దాంట్లో స్పష్టత మేము భారతీయ జనతా పార్టీ తరఫున స్పష్టత అడుగుతున్నాం. మీరు ఒకటేమో మహిళలకు ఉచితం అన్నారు, అదొకటి అయిపోయింది అన్నారు బస్ ప్రయాణం. రెండవది 10 లక్షల రూపాయల ఆరోగ్య బీమా, ఆరోగ్యశ్రీ 10 లక్షల పరిధి పెంచుతామన్నారు. దాంట్లో 5 లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ ఉన్నదా లేదా స్పష్టం చెప్పండి. మీరు క్లారిటీ ఇస్తలేరు. దాంట్లో కేంద్రం 5 లక్షల రూపాయలు ఉందని దాంట్లో మీరు హాస్పిటల్స్ లో కనుక్కోండి. ఒక డాక్టర్ గా చెప్తున్నా మేము, అంటే నీది పూర్తి కాదు. ఇప్పుడు రాబోతున్న మీరేదైతే ఇయ్యాలే కదా 2 గ్యారంటీలు. ఏంటిది? 200 రూపాయల కరెంటు ఫ్రీ అనేది యూనిట్స్, 200 యూనిట్స్ కు. దాంట్లో మోడీ గారిది కేంద్రం అనేది మా దీన్ దయాళ్ ఉజ్వల పథకం కింద ఉన్నది, దాంట్లో కలుపుతారా లేదా అది స్పష్టత ఇవ్వాలి నాకు. 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ లో మేమిచ్చే ఉజ్వల యోజన కింద 500 రూపాయలది కలిపినరా లేదా? ఇవి కాక ఇస్తారా మీరు? మాకు స్పష్టత ఇయ్యండి.
మీరు ఏదైతే గృహాలకు నెక్స్ట్ లో ఇండ్ల కోసము ఇస్తానన్న దాంట్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఉన్నదా లేదా? ఇది మాకు క్లారిటీ కావాలి. ఎందుకంటే కేంద్రం ఉపయోగించుకుంటా కేంద్రం పేరు చెప్పకుండా మేమే ఇస్తామని చెప్పే రాష్ట్ర ప్రభుత్వ వంచనను బయట పెట్టడానికే భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎట్లాంటి వెనుకకు పోదో. తప్పకుండా ఇక్కడ రాష్ట్రంలో ప్రవేశపెట్టే గాని అమలైతున్న గాని ప్రతి పథకంలో కేంద్ర ప్రభుత్వం వాటా భాగస్వామ్యం ఉన్నదని మాత్రం తెలియజేయడానికి ఈ ప్రశ్నలు నేను వేయడం జరిగిందని పత్రికాముఖంగా మీ ద్వారా తెలియజేస్తూ, ఈ అన్ని సిగ్గు లేకుండా ఈరోజు మేడిగడ్డ కట కేటీఆర్ గారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ బృందాన్ని తీసుకుపోతారట 1వ తారీఖు ఎల్లుండి. 1వ తారీఖు నాడు మేడిగడ్డ పరిశీలన కట ఈయన ఏం చూపిస్తావని మాకు ఇప్పుడు కుంగిపోయిన పిల్లలను చూపిస్తావా కేటీఆర్? కుంగిపోయిన పిల్లలను చూపించడానికా మాకు? ఏం చూపించడానికి నువ్వు కూడా మీ ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను తీసుకుపోతావు? అన్నారం శుద్ధిలో పలుగులను చూపించడానికా ఈరోజు? దానిలో ఇంత అవినీతి మా నాయన చేసిండని చెప్పడానికా? లేకపోతే